అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, జనరల్గా చాలామంది నెమలి ఈకలు ఇంట్లో పెట్టుకుంటారమ్మా.
అవునమ్మా,
డెకరేషన్ వైజ్గా పెట్టుకుంటారు, లేదా మందిరంలో పెట్టుకుంటారు. అయితే ఎందుకు పెట్టుకుంటారమ్మా? దాని వెనకాల అర్థం ఏదన్నా ఉంటుందా? మంచిదేనా అసలు ఇంట్లో పెట్టుకోవచ్చా?
నెమలీకలు చాలా శుభప్రదం అని చెప్తారమ్మా. నెమలీకలు ఉన్నట్టయితే మీరు అన్నట్టు దృష్టి దోషం ఉండదు. ఈ రోజుల్లో దాన్ని నెగిటివ్ ఎనర్జీ అంటున్నాం. దృష్టి దోషం అన్నది ఉండకుండా పోతుంది అని చెప్తారు. దృష్టి దోషం ఎందుకు ఉండదు అంటే నాకేమనిపిస్తుందంటే, అసలు దృష్టి దోషం అంటే ఒకదాని వంక మనం కన్నలా ఆర్పకుండా చూసి దాని మీదే దృష్టి కేంద్రీకరించినందువల్ల వచ్చే దోషం దృష్టి దోషం. అందుకని ఆ కన్ను చెదరడం కోసం దిష్టి చుక్కలు లాంటివి పెడతారు. దాని మీద కేంద్రీకరించి చూడకుండా కాస్త దృష్టి పక్కకి మళ్ళుతుంది. అట్లా మళ్ళేటటువంటి అవకాశం నెమలీకలు కలిగిస్తాయి. ఎందుకంటే సృష్టిలో ఉన్న అన్ని రంగులు ఉన్నాయి నెమలీకల్లో. నెమలి పింఛంలో సృష్టిలో ఉన్న రంగులన్నీ ఉన్నటువంటి ప్రదేశం అది. అన్ని షేడ్స్ ఉంటాయి. అది పైగా మెరుస్తూ ఉంటుంది. దాని వైపుకి ఆకర్షించబడతారు. కనుక నెమలీక ఎప్పుడైతే ఉందో అప్పుడు దృష్టి దోషం తగ్గుతుంది. అందుకే పాపం యశోదాదేవి కృష్ణుడికి చిన్నప్పుడు రోజు ఒక నెమలీక పెట్టేదట. అందరూ ముద్దుగా ఎత్తుకుని బాగా ముద్దు చేసేవాళ్ళు కదా, గారాబం చేసేవాళ్ళు కదా.
అవును.
ఎంత బాగున్నాడు, ఎంతంత కళ్ళు, ఏం మెరుస్తున్నాయి, ఎంత చక్కగా ఉన్నాడు, నవ్వెంత బాగుంది, ఇలా ఒకటికి 10 సార్లు అనేటప్పటికీ దిష్టి తగులుతుంది. అందుకని ఆ దిష్టి తగలకుండా ఉండడానికి ఆ నెమలీక పెట్టేదట పైన కొండెముడి జుట్టు అందులో. అది నెమలీకకున్నటువంటి ప్రశస్తి. అయితే దీని అంతేకాకుండా పిల్లలు దడుచుకున్నా భయపడ్డా దాంతో నెమలీకల పొంచుతో కొడుతూ ఉంటారు.
తో చేస్తారు. అవునమ్మా.
దాంతో కూడా అంతే నెగిటివ్ ఎనర్జీ పోవడమే, అంతకన్నా ఇంకేం లేదు కదా పిల్లలు భయపడ్డారంటే. దానికన్నా కూడా ప్రాక్టికల్గా ఉండేది ఒకటి ఏమిటంటే, నెమలీకలు పెడితే ఆ ప్రాంతానికి బల్లులు రావు, పోతూ ఉంటాయి బల్లులు, ఆ పరిసరాల్లో ఉండకుండా పెడతాయి. అదొకటి ప్రయోజనంగా చాలామంది పాటిస్తూ ఉంటారు,
జనరల్ కొంతమంది షోకేస్గా డెకరేషన్ కోసం అట్లా హాల్లో అట్లా పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు. కానీ నెమలీకలతో ఇలా విసినకర్రతో విసిరించుకుంటే మాత్రం మనిషి ఎండిపోతారు, బక్క చిక్కిపోయి, అంత వేడి ఉంటుంది.
అవునా? ఆహా.
అంచేత అది ఉండాలి. కానీ కృష్ణుడు భరించగలిగాడా? మనలాంటి వాళ్ళని నెమలీకలు పెట్టుకున్నా, వాటిని దగ్గరగా పెట్టుకున్నా వేడి భరించలేము, అంత ఉష్ణం.
అవును.
నెమలి నిప్పుల్ని తినగలదమ్మా, కణకణ మండుతున్న నిప్పులు అక్కడ పెడితే కూడా తినగలదు, అగ్నితత్వం నెమలి.
ఆహా.
అందువల్ల దానిదంతా కూడా వేడి ఉంటుంది.
ఆహా.
అందువల్ల దాంతో విసిరించుకోవడం కానీ దాన్ని వాడడం కానీ మామూలు మనలాంటి వాళ్ళం అధికంగా చేయకూడదు, ఎక్కువగా ఉరికే అలా పెట్టుకోవాలంతే.
చేయకూడదు. అయితే జనరల్గా అమ్మ మన మందిరంలో ఓన్లీ కృష్ణుడి దగ్గర మాత్రమే మళ్ళీ నెమలి పెడదాం, ఇంకా ఏ దేవుడి దగ్గర నెమలి పెట్టాము?
అంతే. మరి నెమలి నెమలి కాదు, నెమలీకలు.
నెమలీకలు
చెప్పాను కదా, కృష్ణుడికి నెమలికి అటువంటి సంబంధం ఉంది, వాళ్ళమ్మ పెట్టేది. ఇప్పటికి కూడానమ్మా మధురా బృందావనం ప్రాంతానికి గనక వెళ్ళినట్టయితే మన ఇళ్లల్లో కోళ్ళు, చాలామంది పల్లెటూళ్ళల్లో, మన ఇళ్లల్లో అంటే పల్లెటూళ్ళల్లో కోళ్ళు ఎలా తిరుగుతాయో అట్లా తిరుగుతూ ఉంటాయి నెమళ్ళు, అంత బాగా తిరుగుతాయి.
అవును అవును. ఆహా, ఎస్, రైట్ అమ్మా.
నమస్తే.